సినీ నటుడు మోహన్ బాబుపై కేసు నమోదైంది. మీడియా ప్రతినిధులపై దాడి నేపథ్యంలో పహాడీ షరీఫ్ పోలీసులు BSN 118 section కింద కేసు నమోదు చేశారు. కుటుంబ కలహాల నేపథ్యంలో నిన్న జల్పల్లిలోని మోహన్ బాబు నివాసానికి మీడియా ప్రతినిధులు వెళ్లారు. ఈ క్రమంలో మోహన్ బాబుతో పాటు వచ్చిన బౌన్సర్లు, సహాయకులు గేట్ లోపల ఉన్న మీడియా ప్రతినిధులను బయటకు తోసివేయడంతో పాటు కర్రలతో దాడి చేశారు. ఓ ఛానల్ ప్రతినిధి చేతిలో నుంచి మోహన్ బాబు మైక్ లాక్కొని ముఖంపై కొట్టారు. బౌన్సర్లు నెట్టివేయడంతో ఓ ఛానల్ కెమెరామెన్ కింద పడ్డాడు. దాడిని నిరసిస్తూ రాత్రి మీడియా ప్రతినిధులు ధర్నాకు దిగారు. మోహన్ బాబుపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో కేసు నమోదైంది. మోహన్ బాబు నివాసం వద్ద జరిగిన ఘటనపై పోలీస్ శాఖ సీరియస్ అయింది. రాచకొండ సిపి సుధీర్ బాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇవాళ ఉదయం 10:30 వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలని manchu mohan babu, విష్ణు, మనోజులకు నోటీసులు జారీ చేశారు. అదనపు జిల్లా మెజిస్ట్రేట్ హోదాలో సిపి ఈ నోటీసులు జారీ చేశారు. సిపి ఆదేశాలతో ఇప్పటికే పోలీసులు మంచు విష్ణు, మోహన్ బాబు వద్ద ఉన్న లైసెన్స్ గన్నులను స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు రాత్రి జరిగిన ఘర్షణలో మోహన్ బాబు తలకు గాయమైనట్లు తెలుస్తుంది. దీంతో వెంటనే ఆయన్ని కాంటినెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. మోహన్ బాబుని మంచు విష్ణు హాస్పిటల్లో చేర్పించారు. ఇవాళ మోహన్ బాబు హెల్త్ బులెటిన్ విడుదల చేసే అవకాశం ఉంది. అయితే ఇవాళ పోలీసు విచారణకు మోహన్ బాబు హాజరవుతారా లేదా అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. రాచకొండ పోలీస్ కమిషనరేట్ నుంచి మా ప్రతినిధి ఉషా లైవ్లో అందిస్తారు.
సంబంధించి తారస్థాయికి చేరింది. నిన్న రాత్రి జరిగినటువంటి ఘటనలో మీడియా ప్రతినిధుల మీద దాడికి దిగినటువంటి మోహన్ బాబు వెంటనే అనూహ్యంగా కాంటినెంటల్ హాస్పిటల్, మాదాపూర్లోని కాంటినెంటల్ హాస్పిటల్లో అడ్మిట్ అవడం కూడా జరిగింది. ప్రస్తుతం అయితే రాచకొండ సిపి, మనం ప్రస్తుతం రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఉన్న రాచకొండ కమిషనరేట్ దగ్గర ఉన్నాము. రాచకొండ సిపి ఇండివిజువల్ గా మనోజ్ని, విష్ణుని, అలాగే మోహన్ బాబుని ముగ్గురిని కూడా హాజరవ్వాల్సిందిగా కమిషనరేట్ ఆఫీస్లో తన ఎదుట హాజరవ్వాల్సిందిగా అయితే నోటీసులు అయితే జారీ చేశారు. వాట్సాప్ ద్వారా దీన్ని కూడా సెండ్ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. మోహన్ బాబు అలాగే మంచు విష్ణు నిన్న జరిగినటువంటి పరిణామాలు ఏదైతే ఉందో, జల్పల్లిలోని తన ఫామ్ హౌస్ ఏదైతే ఉందో తన ఫామ్ హౌస్ కి వచ్చినటువంటి మనోజ్ చాలా రాద్ధాంతం చేసిన క్షణంలో మీడియా ప్రతినిధుల మీద విరుచుకు పడడము, అలాగే మీడియా ప్రతినిధుల మీద దాడికి దిగడము, ఈ రెండు పరిణామాలకి సంబంధించి మీడియా ప్రతినిధి ఇచ్చినటువంటి కంప్లైంట్ ఏదైతే ఉందో దాని ప్రకారం 118 సబ్ క్లాస్ 1 ప్రకారం బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం అతని మీద కేసు నమోదైంది. ప్రస్తుతం అయితే మోహన్ బాబు మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా జర్నలిస్టు సంఘాలన్నీ కూడా గగ్గోలు పెడుతున్నాయి. మొత్తం మీద నిన్న జరిగినటువంటి పరిణామాలు, డీసీపీని కలవడం, అలాగే డీజీపీని మనోజ్ కలవడం, మనోజ్ దంపతులు కలవడము, అలాగే తనకి ప్రొటెక్షన్ కావాలి, తన భార్యకి అలాగే చిన్నారికి ఇద్దరికి కూడా ప్రాణహాని ఉంది అన్న కోణంలోనే ఇంట్లో ఉన్నటువంటి ఏదైతే జల్పల్లి తన నివాసంలో ఉన్నటువంటి చిన్నారిని తీసుకెళ్లడానికి మళ్ళీ ఉదయం వెళ్ళినటువంటి మనోజ్ మళ్ళీ రాత్రికి అక్కడికి చేరుకోవడం, జల్పల్లి నివాసానికి చేరుకోవడము, అక్కడ ఉన్నటువంటి తన చిన్నారిని తనకి ఇవ్వాల్సిందిగా గేట్లు బద్దలు కొట్టి లోపలికి వెళ్లే సమయంలో మీడియాని కూడా లోనికి తీసుకుని వెళ్లడంతో అక్కడ చాలా రాద్ధాంతమే జరిగింది. విచక్షణారహితంగా మోహన్ బాబు మీడియా ప్రతినిధి మీద, ఇద్దరు మీడియా ప్రతినిధుల మీద విరుచుకుపడడము, అలాగే ఈ పరిణామాలన్నిటికీ చూసుకున్నట్టయితే బౌన్సర్లు కీలక పాత్ర వహిస్తున్నారు. బౌన్సర్లు ఒక ఫిలింకి ఉండే, ఒక ఫిలిం స్టార్ కి ఉండేటటువంటి ఫిలిం ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చేటటువంటి బౌన్సర్లు ఏదైతే ఉన్నారో వీరు వ్యక్తిగతంగా వాళ్ళ నివాసాల్లో కూడా బౌన్సర్లతో ఏదైతే జీవనం గడపడం, ఈ బౌన్సర్ల వల్లే ఈ మొత్తం కూడా రాద్ధాంతం జరిగింది అన్న కోణంలో కూడా అక్కడ ఉన్నటువంటి మీడియా ప్రతినిధులు కూడా చెప్తున్నారు. బౌన్సర్లు త్రోసివేయడము, అలాగే మీడియా వీడియో జర్నలిస్టులను తోసివేయడం చూసుకోవచ్చు, అలాగే జర్నలిస్టులని మీద దాడికి దిగడం కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు పరిగణలోకి తీసుకొని రాచకొండ సిపి మరికొద్ది సేపట్లో 10:30 సమయంలో రాచకొండ కమిషనరేట్ ఆఫీస్ లో మోహన్ బాబు, మంచు వినోద్, మంచు విష్ణు, manchu manoj ఈ ముగ్గురు కూడా వ్యక్తిగతంగా హాజరు కావాల్సిందిగా నోటీసుల్లో పేర్కొనడం జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్టయితే మంచు ఫ్యామిలీలో తలెత్తినటువంటి ఈ వివాదం ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా జర్నలిస్టులు కవర్ చేయడానికి వెళ్ళినటువంటి జర్నలిస్టులకి దాడి వరకు చోటు చేసుకుంది. ఈ పరిణామాన్ని జర్నలిస్టు సంఘాలన్నీ కూడా గగ్గోలు పెడుతున్నాయి అనేసి తెలుస్తుంది. మొత్తం మీద ఈ రోజు కాంటినెంటల్ హాస్పిటల్లో అయితే మోహన్ బాబు అలాగే తన భార్య నిర్మల ఇద్దరు కూడా అడ్మిట్ అయినట్టుగా అయితే తెలుస్తుంది. వారి దగ్గర విష్ణు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే జల్పల్లి ఫామ్ హౌస్ లో మాత్రం మనోజ్ అలాగే తన సతీమణి మౌనిక ఇద్దరు మాత్రమే, అలాగే తన కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే ఉన్నట్టుగా తెలుస్తుంది.
Right
బౌన్సర్లకి సంబంధించి తలెత్తినటువంటి వివాదం ఏదైతే ఉందో ఇది చిలికి చిలికి గాలివానలాగా తారాస్థాయికి చేరిందనేసి తెలుస్తుంది. రవి, ప్రస్తుతం అయితే 10:30కి కమిషనరేట్ ఎదుట హాజరవ్వాల్సినటువంటి ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో ఈ ముగ్గురు కూడా ఖచ్చితంగా ఈ హెల్త్ ఇష్యూస్ చూపించి ఏదైతే కమిషనరేట్ ఎదుట హాజరవ్వడానికైతే, గైర్హాజరవ్వడానికైతే స్పష్టంగా తెలుస్తోంది.
right
రవి.
right Usha.